నా పేరు ఎస్వి కోటేశ్వరరావు.
కేసు పెట్టారు, మాకు తెలియదు, చెప్తాడో ఆ కేసు. నెల పోయిన తర్వాత పోలీసులు వచ్చి మమ్మల్ని స్టేషన్కి రమ్మన్నారు.
ఇతను భూమి ఉందని
దేవరపల్లి గణేష్, పెంట గ్రామం, పద్మనాభం మండలం, విశాఖ జిల్లా. అతను, అతని భార్య దేవరపల్లి రవణమ్మ, అదేవిధంగా అతని తమ్ముడు దేవరపల్లి పైడిరాజు, వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు పోలీస్ కేసులు పెట్టినా కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా వాళ్ళు అందులో ఎస్సీ క్యాండిడేట్స్, వాళ్ళని ఇరువైపులా ఉన్న వాళ్ళు కూడా ఎస్సీలేను, ఎస్సీ మాదిగ కులానికి చెందిన వ్యక్తులు మమ్మల్ని కలిశారు.
పోలీసులు
దీని మీద గత ప్రభుత్వం వాళ్ళకి న్యాయం అనేది ఏం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా వాళ్ళకి న్యాయం చేయాలని, అదేవిధంగా మేము కూడా మా Human Rights Council of India తరపు నుంచి రాష్ట్ర హోం మంత్రివర్యులు వంగలపూడి అనిత గారిని కూడా అతి త్వరలో కలిసి ఒక నివేదిక అనేది ఆవిడకి సమర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బాధ్యతల్ని ఈ యొక్క ప్రభుత్వం ఈ మంచి వాళ్ళకి సమస్యలన్నీ కూడా పరిష్కరించవలసిందిగా మా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గ్రామానికి చెందినటువంటి ఎస్సీ మాది కులస్తుడు. ఈ దాదాపుగా 6 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను అతను కులం పేరు చెప్పి చాలా భయక్రాంతులు చేసి తన కులస్తుల దగ్గర మరి స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, మరి ఆస్తులు కానీ ఇవన్నీ లాక్కుంటున్నాడు. మరి సీఏ గారి దృష్టి తీసుకెళ్ళినా కానీ సీఏ గారు కొమ్ము కాశారు. గత కాలంలో ఉన్న సీఏ గారు ఎన్నిసార్లు సిపి గారిని కలిసినా, గత కాలంలో సిపి గారిని కలిసినా కనీసం ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు. కానీ అతని మీద ఒక సరైన కేసు కానీ, మరి అరెస్ట్ చేయటం కానీ, ఛార్జ్ షీట్ వేయటం కానీ ఏం చేయలేదు. ఎవరైతే బాధితులు ముందుకు వస్తున్నారో వాళ్ళని కొట్టి వాళ్ళని చంపటానికి ప్రయత్నిస్తున్నాడు. మరి ఇతని మీద కేసులు రీఓపెన్ చేసి ఛార్జ్ షీట్ వేసి అతను రౌడీ షీటర్గా కేసు పెట్టి అర్జెంటుగా అతన్ని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే బాధితులందరూ కూడా ఇక్కడే ఉన్నారు, వారు మీడియా ముందుకు రావడానికి కూడా చాలా భయపడుతున్నారు. కాబట్టి గణేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతని మీద కేసు రీఓపెన్ చేసి అర్జెంటుగా మరి హోమ్ మినిస్టర్ గారు కానీ, సిపి గారు కానీ స్పందించి, పోలీసు వారు స్పందించి మరి ఈ యొక్క దళితులైనటువంటి మాది కులస్తులు ఎవరైతే నష్టపోయి ఉన్నారో, బాధల్లో ఉన్నారో వారికి తగినటువంటి న్యాయం చేయాలని హ్యూమన్ రైట్స్ తరపు నుంచి.
కూడా నడవడానికి ఎవరికి అవకాశం ఇవ్వరండి. వాళ్ళు అందరినీ, గ్రామ ప్రజలందరినీ ఇబ్బంది పెడుతున్నారు. నేను ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నేను మా మా వార్డ్ మెంబర్స్తో కలిపి సుమారుగా ఒక 100 ఎకరాలకి రైతులకి మామిడికాయలు తెచ్చుకునే మార్గం అండి అది. దానికోసం రహదారి కోసం తీర్మానం చేశానని చెప్పి మీరెవరు తీర్మానం చేయడానికి, మీరెవరు అడగడానికి అని నేను చేసిన తీర్మానం కాపీని ఎంపీడీఓ ఆఫీస్కి పంపించామండి శాంక్షన్ కోసం. అక్కడ తెలుసుకొని వచ్చి నా పైన రిపోర్ట్ చేశారు, కంప్లైంట్ ఇచ్చారండి. అంటే నేను కులం పేరుతో దుర్భాషలు ఆడాను అని చెప్పి కంప్లైంట్ చేశారు నా మీద. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టమని చెప్పారు, నా చెక్ పవర్ రద్దు చేయమని చెప్పారు. ఇదే కాకుండా నా పైన ఇలా కంప్లైంట్ చేస్తూ నా భర్త పైన, నా మరిది పైన, నా ఆడపడుచు భర్త పైన కూడా రేప్ కేసు అనేది ఫైల్ చేయించారండి. ఈ ఒక్క మా కుటుంబం అనే కాదు, గ్రామంలో ఉన్న వాళ్ళ కులానికి, నేను ఇలా మాట్లాడకూడదు, కులానికి అసలు వాళ్ళు వీళ్ళు అనే తేడా లేదండి. వాళ్ళకి అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. చిన్నపిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఏమైనా మాట్లాడితే మీరు ఎవడు మాట్లాడడానికి, మాట్లాడితే కత్తి పట్టుకొని నరికేస్తాం, కర్ర పట్టుకొని తంతాం అని చెప్పి బెదిరిస్తున్నారు. పూర్వోత్తరం నుంచి వాళ్ళు చెప్పేది ఏంటి, ప్రతిసారి భార్యను అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కరిపైన రేప్ కేసు పెట్టడం అలవాటు అయిపోయిందండి. ఆ కులాన్ని సాకుగా చెప్పుకొని ఆ కులాన్నే వాళ్ళు జీవనోపాధిగా చేసుకున్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిని కొడితే దానికి సాక్షులుగా ఉన్నారండి. అక్కడ కూర్చుంటారు. మాకు ఒక స్కూల్ ఉంది, స్కూల్ దగ్గర ఒక చెట్టు ఉంటుంది, చల్లగా ఉంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు కూర్చుంటారు. ఈయనని పాసుల వెంకటరమణ అని కూర్చున్నారు. వాళ్ళు సాక్ష్యం చెప్పారని చెప్పి వాళ్ళ మీద కూడా కొట్టడానికి వెళ్ళారండి వీళ్ళు. ఇలా చేస్తే గ్రామంలో ప్రజలు ఎలా బ్రతుకుతారండి? ఒక్క కుటుంబాన్ని చూసి గ్రామం అంతా ఇంట్లో దాక్కోవాలి అంటే కష్టం కదా. పోలీసులు కూడా సరైన న్యాయం చేయట్లేదండి. ఒక మహిళ మీద ఇన్నిసార్లు రేప్ కేసు పెట్టారంటే ఇన్నిసార్లు కేసు ఎలా కడతారండి? ఎంక్వైరీ అనేది చెయ్యాలి కదా. ఎంక్వైరీ చేయకుండా రేప్ కేసు ఎలా పెట్టేస్తారు ప్రతిసారి? రీసెంట్గా 16వ తేదీనండి, మొన్ననే, మరి క్రైమ్ నెంబర్స్ అవి నాకు తెలీదు. క్రైమ్ నెంబర్ 107/24 అండి. అండర్ సెక్షన్ 126లో 2 1, 150, 115లో 274, 35 క్లాస్ 3, RW 3 5. ఈ కేసులు ఏవో కూడా మాకు తెలియదండి. అసలు దేనికోసం మళ్ళీ నా భర్త మీద, నా ఆడపడుచు భర్త మీద కేసు పెట్టారో కూడా నాకు అర్థం అవ్వట్లేదండి. మీరందరూ పాల్గొని మాకు పోలీసులు కూడా ఈయన ఏం చేస్తున్నారంటే, ముందు మేము గతంలో కూడా మాకు అన్యాయం జరిగింది అని చెప్పి సిఐ మీద, ఎస్ఐ మీద మేము కంప్లైంట్ చేసి ఇలానే ప్రెస్ మీట్లు పెట్టి పోరాటం చేసి వాళ్ళని చేయించామండి.
ఒక సరైన న్యాయం చేయాలి అని చెప్పి అడిగితే వాళ్ళు వాళ్ళకే సపోర్టివ్గా ఉండి, అంటే కొత్త వాళ్ళు వస్తే కొత్త వాళ్ళని మామిడికాయలు బొట్లు ఇచ్చను, భోజనాలు పెట్టానో వాళ్ళని మచ్చిక చేసుకొని మా అందరికీ అన్యాయం చేస్తున్నారండి. మీరందరూ చొరవ తీసుకొని ఇకనైనా సరే కమిషన్ విధించి మా గ్రామానికి, మా గ్రామ ప్రజలకి న్యాయం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
అక్కడ పట్టించుకోవట్లేదు, నిన్ను లాగేశారా చేశారా అని చాలా విధాలుగా అడిగారు ఎస్సీ కానిస్టేబుల్ వాళ్ళందరూ. అడిగినా సరే మేము కోర్టు కట్టేస్తామంటే కట్టిమని చెప్పామండి. మాకు మట్టుకు న్యాయం జరగాలని మీ అందరిని కోరుతూ చేస్తున్నామండి.
ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే
పద్మనాభం పోలీస్ స్టేషన్ అండి.
తీసుకెళ్తే కంప్లైంట్ తీసుకోలేదా?
కంప్లైంట్ తీసుకున్నారు కానీ నిన్నేనేటమ్మా రేప్ చేశారు, నిన్నేనేటమ్మా లాగేశారు అనేసి చాలా విధంగా మాట్లాడారు అన్నమాట వాళ్ళు.
దేవరపల్లి గణేష్, పైడిరాజు, రమణమ్మ అనే వ్యక్తులు వాళ్ళు మా గ్రామానికి చెందిన వాళ్ళే, మా కులానికి చెందిన వాళ్ళే.
మైక్ దగ్గర పెట్టుకున్నారు.
వీళ్ళు అనేకమైనటువంటి గ్రామంలో అనేకమైనటువంటి దుర్మార్గాలు పనులు చేస్తున్నారు. ఈ దుర్మార్గాలన్నింటినీ పద్మనాభం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశామండి. చేస్తే పద్మనాభం పోలీసు వారు సరిగా పట్టించుకోలేదు. తర్వాత సిపి గారికి కంప్లైంట్ చేసామండి. ఆ తర్వాత ఈ కేసు గురించి ఎవరైనా సాక్షులు చెప్పినా, ఎవరైనా సపోర్ట్ చేసినా ఊళ్ళో గ్రామస్తులందరి మీద కూడా అట్రాసిటీ కేసులు పెట్టడం, బెదిరించడం, ఇలాంటి వారిని మేము రేప్ చేసినట్టు పెట్టారండి.
ఓకే సరే పెద్ద.
13 మంది.